నా పేరు కేడేకర్ ఏక్నాథ్. మాది కొమురం భీం ఆసిఫాబాద్ డిస్టిక్, సిర్పూర్ టీ తాలూకా, కౌటాల మండలం, వీరవెల్లి గ్రామ పంచాయతీలో. ఏమనగా ఈ రోడ్ చూడండి ఫ్రెండ్స్, 2009లో 17 సంవత్సరాలు కావస్తున్నాయి. అప్పటి వరకు కావస్తున్నాయి. ఈ రోడ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బురద ఉన్నది. రైతులకు చాలా ఇబ్బందిగా మారింది.
చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డు రాకపోకలకు చాలా ఇబ్బందిగా మారింది.
ఈ రోడ్ని కొంచెం మరమ్మతులు, ఈసారైనా కొంచెం మరమ్మతులు చేయవలసిందిగా కోరుతున్నాము. రైతులు చాలా ఇబ్బందిగా ఉంటున్నారు. ఈ సంవత్సరంలో అయినా సర్పంచ్లు కొంచెం అధికారులు గత 17 సంవత్సరాలుగా ఈ రోడ్ని మరమ్మతులు చేయలేదు. మరియు ఈ రోడ్ చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నది. మొత్తం ఎడ్లు మరియు కసలాలు పోవడానికి ఇబ్బందిగా ఉన్నది. ఈ రోడ్ని కొంచెం మరమ్మతులు చేయండి, లేకుంటే కొత్త రోడ్ వేయాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హింద్.